వర్గీకరణ వద్దు,
ఐకమత్యమే ముద్దు.
ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు.
ఐకమత్యమే ముద్దు. ఐకమత్యమే ముద్దు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు ముఖ్య ఉద్దేశం భారత్ బంద్ సందర్భంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకోమని ప్రభుత్వానికి సిఫారసు చేయడం జరిగినది. దానిని వ్యతిరేకంగా ఈరోజు దళిత సంఘాలు, మాల మహానాడు సంఘాలు అన్ని రాష్ట్రాలలో భారత్ బంద్ను ప్రకటించిన సందర్భంగా ఈరోజు కడప జిల్లా పోరుమామిళ్ల మండలం అంబేద్కర్ సర్కిల్ నందు ఎస్సీ వర్గీకరణ వద్దు, ఐకమత్యమే ముద్దు అనే నినాదంతో అందరం ఏకీభవించి ఎస్సీ వర్గీకరణ వద్దని అన్నదమ్ములుగా ఉన్న మాలమాదిగలను బీజేపీ ప్రభుత్వం కుట్రతో విడదీస్తున్న సందర్భంగా వ్యతిరేకంగా మేమందరం వీరికి పూర్తిగా వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగినది. మాతో పాటు దళిత.